ఆగష్టు 1 యోహాను సువార్త 14వ అధ్యాయము 13 నుండి 19 వచనములు. ఇక్కడ వత్తును అనేది దేని గురించి మాట్లాడుతుంది? ఇది క్రైస్తవుల మధ్య వివాదాంశం అని చెప్పడం మాత్రం న్యాయం. పునరుత్థానం తరువాత ప్రభువు తన శిష్యుల వద్దకు రావడం గూర్చి అని అనేకులు సూచిస్తారు. పరిశుద్ధాత్మ కృపతో తన ప్రజల హృదయాల్లోకి అదృశ్యంగా రావడం గూర్చి అని అనేకులు సూచిస్తారు. పెంతుకోస్తు రోజున పరిశుద్ధాత్మ కుమ్మరింపులో ఆయన రాకడను గూర్చి అని అనేకులు సూచిస్తారు. అయితే మీ యొద్దకు వత్తును అని పలికిన ప్రభువు మాటల పూర్తి భావాన్ని ఈ మూడు అభిప్రాయాల్లో ఏది కూడా సరిగా తెలియజేస్తుందనేది అనుమానమే. ఈ వ్యక్తీకరణ నిజభావం లోకాంతంలో సంభవించే క్రీస్తు వ్యక్తిగత రెండవ రాకడను సూచిస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఇది అపొస్తలులకు మాత్రమే కాకుండా ప్రతి యుగంలోని విశ్వాసులందరికీ ఉద్దేశించబడిన విశాలమైన, విస్తృతమైన గొప్ప వాగ్దానం. నేను ఎల్లప్పుడూ పరలోకంలో ఉండను, ఒకరోజు నేను మీ వద్దకు తిరిగి వస్తాను. ఇది ఆరోహణం తరువాత శిష్యులకు దూత తెచ్చిన సందేశం వంటిది. ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితురో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చును. అపొస్తలుల కార్యములు 1:11. ఇది ప్రకటన గ్రంథంలో చివరి వచనంలో ఉండే చివరి వాగ్దానం. అవును, త్వరగా వచ్చుచున్నాను. ఇది శిలువ శిక్షకు ముందు రాత్రి విడిపోయే సమయంలో విశ్వాసులతో తాను వ్యక్తిగతంగా తిరిగి రావడం గూర్చి చెప్పిన ఆదరణ మాటల వంటిదే. నేను వస్తాను. రెండవ రాకడ సంభవించేంత వరకు విశ్వాసులంతా తులనాత్మకంగా అనాథలని మరియు వారి బాల్యావస్థలో ఉన్న పిల్లలని తమ మనస్సుల్లో స్థిరపరచుకోవాలి. మనకు శ్రేష్టమైన విషయాలు ఇంకా రావాల్సి ఉన్నాయి. చూపుకు బదులు విశ్వాసం మరియు నిశ్చయతకు బదులు నిరీక్షణను మార్పు చేసుకోవాల్సి ఉంది. ప్రస్తుతం మన సంతోషం, సమాధానం అసంపూర్ణం. అవి క్రీస్తు వచ్చినప్పుడు మనం కలిగి ఉండే వాటితో ఏమాత్రం పోల్చదగినవి కావు. ఆయన రాకడ కోసం మనం ఎదురుచూస్తూ ఆపేక్షతో ప్రార్థిద్దాం. మన ప్రభువు ప్రాయశ్చిత్త మరణం, విజ్ఞాపనా జీవితం తర్వాత మన సిద్ధాంతాల వ్యవస్థలో రెండవ రాకడకు ముందు స్థానం ఇద్దాం. ప్రభు ప్రత్యక్షతను ప్రేమించి దానికోసం ఆపేక్షించే వ్యక్తులే అత్యున్నత స్థాయి క్రైస్తవులు. తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక 4:8. ధ్యానం కోసం దూరం హృదయాన్ని మరింత ఆప్యాయంగా చేస్తుంది. మన ప్రభువు యొక్క రెండవ రాకడ కోసం ఎదురు చూసే ప్రతి సంవత్సరం ఆయనను మీకు మరింత ప్రియమైన వారిగా చేస్తుందా?